ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో మండల పునర్విభజనపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో వివిధ పార్టీ నాయకులతో పాటు కురువ కార్పొరేషన్ చైర్మన్ మానవి దేవేంద్రప్ప, మండల నాయకులు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, రైతులు కూడా పాల్గొన్నారు. ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ తాను గెలిచిన వెంటనే ఆదోనిని 4 మండలాలుగా విభజించాలని ముఖ్యమంత్రికి ప్రతిపాదించానని తెలిపారు. ఒకే మండలంతో వనరులు సమకూర్చడం కష్టమని, ఆదోని అభివృద్ధికి 4 మండలాలుగా విభజించడమే సర్వరోగ నివారణి అని ఆయన వ్యాఖ్యానించారు.
ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించిన కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, రైతులకు, పుర ప్రముఖులకు, పార్టీల నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీకందరికీ తెలిసిందే, ఆదోని ప్రజలు ఎంతో ప్రేమతో, అభిమానంతో నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించిన మరుక్షణం నేను అసెంబ్లీలో మాట్లాడే సందర్భంలో మొదటి అసెంబ్లీ సెషన్లోనే నేను ఆదోనిని 4 మండలాలుగా చేయండి, ఒకే మండలం ఉండడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు అని నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, మిగిలిన మంత్రులకందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు ఈ సమావేశం జరపడానికి ప్రభుత్వం నిర్ణయించుకున్నందుకు ప్రజల్ని కేవలం డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే అభిప్రాయమా, ప్రజలందరి అభిప్రాయమా, పార్టీల అభిప్రాయమా అని తెలుసుకోవడానికి ఈ సమావేశాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి రిపోర్టు పంపించే కార్యక్రమం తీసుకున్నందుకు నేను కూటమి ప్రభుత్వానికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున, సరే మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ప్రజల వాక్కే ప్రభుత్వ వాక్కు. ఏ రోజు కూడా నాకు నమ్మకం ఉంది, ఏ రోజు కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, మేమంతా ఎమ్మెల్యేలుగా చెప్తా ఉంటాం, ప్రజలు ఏది కోరుకుంటారో అది చేసి పెట్టడానికే మేము అధికారంలోకి వచ్చామని బలంగా నమ్ముతాం.
ప్రజల కోరిక. ఈరోజు ఈ అభిప్రాయ సేకరణలో కేవలం గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి నేను విన్నవించుకుంటున్నా, ఎందుకంటే ఆయన నివేదిక రాయాల్సి ఉంది. కేవలం ఇది ప్రజల సెంటిమెంట్ మాత్రమేనా, దీని వెనకాల ఏమైనా సహేతుక కారణాలు ఉన్నాయా అనే విషయాన్ని కూడా ఆర్డీఓ గారు ముందుంచే ప్రయత్నం చేస్తాను. సార్, మొట్టమొదటి విషయం జనాభా ప్రాతిపదికన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 940 మండలాలకు పైనే ఉన్నాయి. ఇన్ని మండలాల్లో ఆదోని మండలం అతి పెద్దది అనే విషయాన్ని మీకు విన్నవించుకుంటా ఉన్నా. 1,30,000 మంది జనాభా ఉన్నటువంటి మండలం ఆంధ్రప్రదేశ్ లో లేదు. అది ఒక్కటంటే ఒకే ఒక మండలం ఆదోని మండలం అనే విషయాన్ని మీ దృష్టికి తెస్తా ఉన్నాను సార్. పరిపాలన సరిగ్గా సాగాలంటే మనం ఎప్పుడు చెప్తాం, ప్రజల వద్దకు పాలన తీసుకెళ్తాం. ఏ ప్రభుత్వమైనా ప్రజల దగ్గర, ప్రజల గడప దగ్గర పాలన అందించగలిగితే ఏ పేదవాడైనా సరే, ఎవరైనా సరే సంతోషంగా బతుకుతాడన్నది మనకందరికీ తెలుసు. అది ప్రభుత్వ లక్ష్యం కూడా. మరి 1,30,000 మంది మండలంలో ఉంటే, అలాగే టౌన్లో 1,50,000 మంది ఉంటే, మొత్తం జనాభా 2,75,000 మందికి ఒక ఎంఆర్ఓ, ఒక ఎంపీడీఓ, ఒక మండలానికి సంబంధించిన అధికారులతో మనం పరిపాలన ఎలా సాగిస్తామన్నది ప్రజల ఆవేదనగా మేము ముందుంచుతా ఉన్నాం సార్. సాధ్యం కాదు. 43 గ్రామాల ప్రజలకి, 42 వార్డుల్లో ఉన్న ప్రజలకి ఈ రకమైన పాలన అందించడం, పాలనలో ద్వారా వాళ్ళు లబ్ధి పొందడం, ఇవి రెండు కూడా సాధ్యం కాదన్న విషయాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా. అధికారులు సరిపోరు. ఎప్పుడు అధికారులు నియమించిన మండలాల ప్రాతిపదికన, జిల్లాల ప్రాతిపదికన నియమిస్తారు. ఒక మండలానికి మా పక్క మండలాలు చూడండి, పక్క నియోజకవర్గాల్లో ఉన్న మండలాలు చూస్తే మాకు పక్కన ఉన్నటువంటి మంత్రాలయం చూడండి, ఆలూరు చూడండి, పత్తికొండ చూడండి, ఎమ్మిగనూరు చూడండి, మహా అంటే ఒక మండలంలో 15 నుంచి 25 వేల మంది మాత్రమే జనాభా ఉంటే ఇక్కడ 1,30,000 మంది మండలంలో ఉన్న ఈ తారతమ్యాన్ని దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను సార్.
ఈరోజు వాళ్ళకి తెలీదా? 4 మండలాలు ఇల్లు ఎన్ని రోజులే కదా, జిల్లా కావాలంటే ఎందుకు వాళ్ళు మాడలేరు? ఈరోజు ఆదోనిలో ఒక ఇది చాలా ఇబ్బంది కాదు సార్, రైతులు చెప్పకూడదు. పోయినసారి మేము బయటకు వచ్చాక కొంతమంది అవగాహన వచ్చి ఆదోని జనం నిర్భయంగా ధైర్యం చేసి భారత గెలిపించారు సార్. ఎందుకంటే ఈ మాకు జిల్లా అయితే అందరూ అందుబాటులో ఉంటారు, అధికారులు కూడా మాకు మాటింటారు సార్. ఎందుకంటే ఇంకోరు వేరే కూడా ధైర్యం ఈడ ఎస్పీ ఉంటాడు, కలెక్టర్ ఉంటారని భయం ఉంటుంది సార్. మేము ఈ 5 నియోజకవర్గాలు కలిపి ఖచ్చితంగా జిల్లా చేయాలి సార్. తర్వాత ఒక ప్రాజెక్ట్ ఇస్తాం సార్. మాకు నీరు ఉండదు, తుంగభద్ర మాత్రమే సార్. తుంగభద్ర డ్యామ్ తప్ప ఇంకోటి నీళ్ళు సార్ లేదు సార్ మాకు. అదే నంద్యాల జిల్లా తీసుకొచ్చి అన్ని డ్యాములు ఉన్న మీరు ఆలోచించండి సార్. మాకు వేరే వాడు అంటారు సార్, వేరే ఆడికి అయిపోయింది. వేరే పురం చేస్తే ఈ ఆదోని మండలాన్ని మొత్తం ఆదోని నియోజకవర్గం నీరు వస్తారు సార్. అదన్నా చేయండి సార్. ఎందుకంటే వలస వలస కోసిగి మన ఆదోని వలస పోతున్నారు సార్, తప్పుదు కదా. ఎక్కడ పోవాలి పనికి, ఎక్కడ పోవాలి సార్? పెద్ద మండలం చేసి పెట్టారు, అందుకు వర్కులు లేవు. వచ్చేది పాలు అంటారు, అందుకు వస్తే 100 రూపాయలు వస్తే మాకు 10 రూపాయలు వస్తుంది అంతే. అదేవిధంగా సార్ ఇంకోటి ఈ ఆదోని సార్, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఈ రాయలసీమ మిల్లు, కొత్తార మిల్లు, ఈ మిల్లులు ఉంటాయి సార్. ఆ రోజు ఒక దాంట్లో 10,000 10,000 మంది పనిచేసేవారు సార్. ఆ రోజు బిల్లు ఇస్తే సైకిల్ మీద రైతులు వర్కర్స్ మేము కార్మికులు పోతే బస్సు ఇది ట్రాఫిక్ అయ్యేది సార్. ఈరోజు ఇంత పెద్ద ఎదిగి ఇప్పుడు ఒక ఇండస్ట్రియల్ సార్ అవి ఉన్నవే పంపించారు. ఈరోజు ఇది చేయండి. నేను చెప్పేది శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ చెప్తాను నేను. నా రోడ్డు వేస్తుంది, నేను బైపాస్ చేస్తుంది. అరే ఈ జనం ఇంత జనాలు ఉంది ఆదోని నియోజకవర్గంలో, జనాలు ప్రతిపాదన ఇండస్ట్రియల్ పెట్టండి, మనం వర్క్ కొంచెం వేరే కావాలి కదా సార్. వలసలు ఏమో చేస్తారు సార్. అదే ప్రకారం సార్ రాబోయే రోజుల్లో 4 మండలాలు 3 మండలాలు చేయండి సార్. అన్ని 10 కిలోమీటర్ల దూరంలో పెట్టాము. ఆదోని, పెద్ద తుంబళం, పెద్ద హరివనం సార్, అన్ని 10 కిలోమీటర్ల దూరం అవుతుంది సార్. ఎక్కడ లేదు. నేను అంతా రాసి పెట్టాను సార్, అన్ని 10 కిలోమీటర్ల దూరమే. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.